రైతన్న, ఆ తోటలోకి ఎలుగుబంటి వచ్చింది. ఈ త్వరగా వెళ్ళు, పంటలంతా పాడు చేసేస్తుంది. త్వరగా వెళ్ళు.
ఊర్లోకి ఎలుగుబంటి వచ్చిందా? అయ్యో, పొలాలు పాడు చేసేస్తుంది. నా పొలం కూడా పాడు చేసే ఉంటుంది. ఉండు, చూసొస్తాను. అడవి పందులు, ఎలుగుబంట్లు పంటను బాగా పాడు చేస్తున్నాయి.
ఈ మంచి పొలాల్లోని నాకు ఎక్కువ ఆహారం దొరికిద్ది. దానివల్ల నేను హాయిగా తినొచ్చు. అది ఏమిటి, ఇక్కడ మొక్కజొన్నలు లేవు, దుంపలు లేవు. నేను తిరిగి నా అడవికి వెళ్ళిపోతాను. అక్కడే చాలా విశాలంగా ఏం కావాలంటే అది తినొచ్చు.
పాడు చేయలేనట్టుంది. సంతోషం. అయినా రైతు కష్టం ఎవరు తెలుస్తుంది? ఒకసారి అడవి పందులు, ఒకసారి ఎలుగుబంటి, ఒకసారి వర్షాలు ఉండవు, ఒకసారి వర్షాలు ఎక్కువైపోతాయి. రైతు కష్టం ఆ దేవుడికే తెలుసు. రైతు బాధ ఎవరు పట్టించుకుంటారు?